YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్ మీ పద్మ వ్లాగ్స్కు స్వాగతం చెబుతూ పద్మ గారు యథావిధిగా మీ మీ ముందుకి చాలా కలెక్షన్లతో వచ్చాను. అవన్నీ మీరు ఇంచుమించుగా కొన్ని కొన్ని చూసి ఉండొచ్చు, కొన్ని కొత్తవి ఉంటాయి. ఈ చీరలన్నీ చూసేసి మీకు నచ్చితే వాట్సాప్ పెట్టేసి అడిగితే నేను వాటి వివరాలు చెప్తాను. ఎందుకంటే రేటు చెప్పేయచ్చు, చెప్తే చీర ఫోటో పెట్టి what cost please అని పెడుతున్నారు చాలామంది. ఒకరిద్దరు మాత్రమే కావాలంటే ఆర్డర్కి వస్తున్నారు, ఎందుకంటే రెగ్యులర్గా నా కస్టమర్ చూసేవారైతే నచ్చితే. అందువల్ల నేను రేట్ రేటు వీడియోలో మెన్షన్ చేయట్లే, వాట్సాప్కి వచ్చిన వారికి మాత్రమే చెప్తా. ఇది ప్యూర్ లెనిన్ saree అండి. నాకు కూడా ఈ లెనిన్ ఉంది, రోలింగ్కి వెళ్ళింది నా చీర, కలర్ వేరు నాది. ఇదిగోండి చిన్న ప్రింట్ బ్లౌజు, ఎంత ముద్దుగా ఉంచండి బ్లౌజు, చిన్న డిజైన్. ఇది బ్లౌజ్ పీసు. saree అంతా ఇలా ఉంటుందండి. ఓకేనా, బాగుంది ప్యూర్ లెనిన్ saree. మీకు నచ్చితేనే ఫోటో తీసుకుని నాకు వాట్సాప్కి వచ్చేయండి. ఓకే, అలాగే ఇది ప్యూర్ చందేరి, సింపుల్గా ఉంటుంది, లైట్ వెయిట్, చిన్న అంచులు కట్టుకునేవారు ఉంటారు కొంతమంది. నాకు ఇందిర గారు అని విజయవాడ నుంచి ఉండే ఆవిడ మొత్తం రెండు సంవత్సరాలుగా కలకత్తా, కెనడా, కలకత్తా అంటున్నానంటే కెనడా, అబుదాబి అటే అటే తిరుగుతున్నారు, ఎంతో ఇంటికి రావట్లా, పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి. ఇది saree అంతా బుట్టి, చిన్ని బార్డరు, గ్రే కలర్ పళ్ళు. వారికైతే భలే ఉంటాయి ఈ చీరలు, బాగా కొన్నారు. ఇక్కడ పికప్ చేసుకున్న వాళ్ళు ఏవో మిస్ చేసేసారండి చీరలు, అందుకని భయపడి పిక్ చేయట్లేదు ఆవిడ. లేదంటే చెప్పారు మొన్న ఫోన్కు వస్తారు అప్పుడప్పుడు, న్యూ ఇయర్ పండగలు శుభాకాంక్షలు చెప్తారు కంపల్సరీ. వచ్చేస్తాం పద్మ గారు, ఉగాది తర్వాత వచ్చేస్తాం, లాస్ట్ ఇయర్ కూడా అలాగే చెప్పారు, పిల్లలు వెళ్ళనివ్వట్లేదంటే పెద్దవారు అయిపోయారని. ఇది ఒక చీర బాగుంది, దాని గురించి ఎక్కువసేపు చెప్పాను కదా, టైం చాలా వేస్ట్ మనకి. ఇదిగోండి ఇది సెమీ టసరే saree అంతా వచ్చేసి, ఇందులో రెండు మూడు చీరలు వెళ్ళిపోయి సింగిల్ పీస్ ఉంది ఇది కూడా. ఇది పౌటంచు, ఎంత మన్నుతాయో, వాషింగ్ మిషన్ కూడా వేసేసుకొచ్చేమోనండి చీరలు. ఇది బ్లౌజు, చాలా నచ్చింది నాకైతే, మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను.
మా మావుళ్ళమ్మ జాతర ఈ ఫిఫ్టీన్తో అయిపోతుందండి. చాలామంది నాకు అంటే వారు వచ్చిన టైంలో నేను ఇద్దరు ముగ్గురు వచ్చిన టైంలో నేను లేను ఇంటికాడ. ఇంటికి వద్దాం అనుకున్నారు పాపం జాతరకు వచ్చినారు అమ్మవారి దర్శనానికి. ఇదిగోండి విశాఖపట్నం నుంచి కూడా నా కస్టమర్ ఉన్నారు. ఆవిడ జనాలతో వచ్చి జనాలతో వెళ్ళిపోయారండి. అలా ఎలా కుదురుతుంది? రావాలనుకున్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు వస్తే ఒక నిమిషం ఆగి కనిపించి వెళ్ళొచ్చు. ఇది బ్లౌజు, ఇది టిష్యూ కోటా చీర. ఈ ప్రింటు నా ఫేవరెట్ ప్రింట్ అండి చీర, కనకాంబరం కలర్. మీకు నచ్చితే ఫోటో పెట్టండి. టిష్యూ కోట ప్రింట్ వేసింది కావాలన్నారు ఒక కస్టమర్, అచ్చంగా టిష్యూ కోట చీరలే అడుగుతున్నారు. అందులో ఇది కోటా చీర అండి, కోట అదే ప్రింటు, గోల్డ్ బార్డర్ లేని కోట, ప్యూర్ కోట, మిక్స్డ్ కాదు. ఇది కూడా సేమ్. అదిగోండి బ్లౌజు, మంచిగా పళ్ళు పెద్ద డిజైన్తో. అదిగోండి ఇది పళ్ళు. saree అంతా ఇది గంధం కలర్ వచ్చింది చీర, బాగుంది కదా. Screen shot. ఒకవేళ ఎవరన్నా పిక్ చేసుకుంటే ఒకసారి ఒక గంట ఎండలో వేసి ఇస్త్రీ చేయించుకున్నాక వాడుకోండి, ఓకేనా? అది. అలాగే ఇది చందేరి, ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, ఇంకో వీడియోలో చూపించిన గుర్తు నాకు. ఇదిగోండి ఇది పౌటంచు, అదే చిన్ని ప్రింట్ బ్లౌజు. ఇదిగోండి ఈ చిన్న ప్రింట్ బ్లౌజు. ఇది saree అంతా వస్తుందో లేదో తెలియట్లేదు నాకు. ఇది చీర అంతా ఓకే. ఇదిగోండి ఇది ఓకే, బాగుంది కదా. అలాగా అది చందేరి, ఇది ఆర్గంజా టిష్యూ. ఎంత బాగుందంటే ఇదిగోండి ఈ చిన్న మొగ్గ మొత్తం బ్లౌజు అదిరిపోయింది అసలు. అలా పెట్టుకుని చూసేసుకుంటే టపటప చేసేయచ్చు వీడియో, మనిషి కూడా ఉండక్కర్లే. ఇదిగోండి ఇది చాలా అందంగా ఉంది, ఆర్గంజా టిష్యూ, ఎవరికైనా బాగుంటుందండి. ఇది కూడా వర్క్ బాగుంది, మెయిన్గా వర్క్ బాగుంది. కట్టినా కట్టేస్తాను నేను, చూద్దాం. ఇది ఖాదీ లెనిన్ చీర. చీర అంతా ఇలా ఉంటుంది. ఇది పౌటంచు డిజైన్, ఈ కనకాంబరం కలర్ లైట్ది బ్లౌజు, గాజులు పట్టేయటమే. saree అంతా ఇలా ఉంటుంది. నచ్చితే వాట్సాప్కి వచ్చేయండి.
ఓకేనా? Screen shot. ఇది కూడా టిష్యూ ఆర్గంజా, ఎంత బాగుందో, లైట్ వెయిట్ అండి. అసలు ఆ ఓణిలా ఉంది, పూతరేకులాగా, ఓణిలాగా కూడా వాడుకోవచ్చు ఇది చే ఈ saree. పిల్లలకైతే చాలా బాగుంటుంది. అదిగో సింపుల్గా ఉందండి చీర, ఇలా ఉంటుంది. దీనికి ప్లెయిన్ బ్లౌజు, చేతికి బార్డర్కి అద్దాలు వచ్చినాయి అంతే. చాలా బాగుంది. మీకు ఓకే అనుకుంటే ఫోటో తీయండి. చాలా లైట్ వెయిట్ అండి అసలు. ఇది కూడా ఖాదీ లెనిన్. అదిగో ఇది పౌటంచు saree అంత ఇలా ఉంటుంది. ప్లెయినే బ్లౌజ్ వస్తుంది దీనికి, అంతేనా? ప్లెయినే, ప్లెయిన్ బ్లౌజ్ కదండి, ఈ బూటీ బ్లౌజ్ వచ్చింది. బాగుంది. పేపర్ ఉంది కదా, గరగరలాడేస్తుంది. saree అంతా ఇలా ఉంటుంది. నచ్చితే కనుక ఫోటో తీయండి. ఇందులో ప్యూర్ టస్సర్ saree అండి ఇది, నాకు ఫేవరెట్ కాంబినేషను. అదిగోండి ఎంత బాగుంది చూడండి. కాఫర్ వచ్చి పిల్లలకి హాఫ్ శారీకి లంగా లంగా జాకెట్ కుట్టించవచ్చు. ఇది ఏదన్నా వేరే క్లాత్ తీసి బార్డర్ పెట్టుకోవచ్చు. ఎంత బాగుందో. dress కూడా కుట్టించుకోవచ్చు కావాలంటే. ఇది బ్లౌజ్ ప్లెయిన్. Screen shot. చందేరిలో ఇది ఒక చందేరి saree ఇలా ఉంటుంది చీర అంతా. బార్డర్లో ఇలా ఉంటుంది. ఇది పౌటంచు వచ్చింది. అదే సింపుల్గా చిన్నది డిజైన్ బ్లౌజ్ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చేలాగా. బాగుంది కదా ఇలా చందేరి ఇది. ఓకేనా? ఇది కూడా కాటన్ చందేరి. ఎంత బాగుందో ఈ చీర కూడా, కనుక పింక్ షేడ్ అనమాట. పన్నాలు పెద్దగా ఉంటాయి, చీరలు పెద్దగా ఉంటాయండి ఇవి. అదిగోండి ఎంత బాగుందో చూసారా. అది పౌటంచు saree అంతా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ లైన్స్ వచ్చింది, బ్లౌజు ఇలా లైన్ వచ్చింది. బాగా నచ్చింది నాకు ఈ చీర, భలే ఉంది.
పన్నా ఎంత హైట్ ఉన్న వారికైనా సరిపోతుంది. స్క్రీన్ షాట్. ఇది కూడా అదే మెటీరియల్లో ఖాదీ లెనిన్, ఇందాక చూపించాను ఒక క్రీమ్ కలర్, అందులో ఈ ఈ చుక్కొచ్చింది బ్లౌజ్ అండి. ఇదిగో ఇలా ఉంటుంది బ్లౌజ్, చిన్న మొగ్గొచ్చి కలర్ డార్క్ కలర్ వచ్చింది కదా, లుక్ బాగుంది. saree అంతానేమో ఈ చీర కట్టుకోవాలంటే కొంచెం ఫ్యాషన్ ఉండాలి వాళ్ళకి, saree పట్ల ఫ్యాషన్. ఇదిగోండి ఇలా పళ్ళు, ఇందాక చూపించింది డార్క్ కలర్, ఈ డార్క్ కలర్ బ్లౌజు. saree అసలు ఒంటి మీద పెట్టుకున్నట్టు కూడా లేదండి, అంత తేలిగ్గా ఉందో చీర, చాలా అఫీషియల్గా ఉంది. ఇదిగోండి ఇది కొమ్మ చీర అంతా. ఇదేం చీర? Super net saree, tissue super net. మన్నిక చాలా బాగుంటాయండి చీరలో. ఇది పౌటంచు, చిన్న సెల్ఫ్ది డిజైన్ బ్లౌజు, ఇలాగా శారీలో ఇలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వస్తుంది అట్లా. కనిపించిందా చీర అంతా? చాలా బాగుంది చీర చూస్తానికి, కట్టుకుంటే ఇంకా బాగుంది. అదొకటి. ఇది కూడా ఖాదీ లెనిన్ అండి చీర, ఖాదీ లెనిన్. పళ్ళు ఇలా ఫుల్ వర్క్, saree అంత ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ వచ్చి ఓన్లీ హ్యాండ్కి బార్డరు, ఈ ఫ్లవరు కొంచెం పెద్ద కొమ్మ, ఈ ఫ్లవర్ ఇచ్చాడు. సేమ్ కాంట్రాస్ట్ కాదు, మనం కాంట్రాస్ట్కి వెళ్తే బాగుంటుంది చీర. బ్లౌజు కాంట్రాస్ట్ చేస్తే లుక్ వస్తుంది చీరకి. వాళ్ళు సెల్ఫే ఇచ్చేసారండి. నచ్చితే ఫోటో తీయండి. ఇదిగో టిష్యూ లెనిన్, ఎంత బాగుందో చీర. ఇది మాత్రం చాలా సింగిల్ పీసే కొన్నానండి నేను, చాలా బాగుంది. ఒకసారి వీడియోలో చూపించినట్టున్నాను. ఇదిగోండి ఇది డార్క్ కలర్ బ్లౌజు, ఇది పౌటంచు, ఇలాగా saree అంతా అలా ఉంది. కొమ్మ ఎంత బాగుందో కదా, అట్లా ఉంటుంది. ఈ డార్క్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మీకు నచ్చితే ఫోటో పెట్టేయండి నాకు, ఓకేనా? అలాగే ఇది సెమీ టసరే, ఇది కూడా వర్క్ ఫుల్గా. ఈ చీరలు బాగానే అమ్మానండి. ఇది సింగిల్ పీసే, ఇది కూడా మీకు ఇంకొక పీసు మొత్తం వీడియోలు అన్నీ చేసినా రాదు, ఒకటే ఉంది చీర. చీర అంతా ఇలా బార్డర్ చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదే కలరు ప్లెయిన్. ఇదిగోండి చేతికి అలా బార్డర్ వచ్చి కనిపించింది కదా. మళ్ళీ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, కొంచెం డార్క్ కలర్ వచ్చింది. డార్క్ కలర్ అంటే ఈ కలరు, ఈ border. Okay, semi tussar, full work, పళ్ళు అంతా వర్కే. ఇది అస్సాం క్రేప్ sarees. ఇది ఇలా ఉంటుంది చీర అంతా. సేమ్ రన్నింగే బ్లౌజు, చేతికి చిన్న బార్డరు అంతే, పళ్ళు కొంచెం పెద్దగా ఉంటుంది. అది అస్సాం క్రేప్ అంటారు ఇట్లా. ఇది పౌటంచు, సేమ్ రన్నింగే బ్లౌజ్ వచ్చి చేతికి చిన్న బార్డర్ ఇస్తారు. నచ్చితే ఫోటో తీయండి. ఓకే, ఇవి రేట్లు చాలా రీజన్గా ఉన్నాయండి, కట్టుకుంటే కూడా చాలా మన్నుతాయి. ఇది ఒక అమ్మ ఉన్నారు నాకు, పెద్ద ఆవిడే, ఆవిడ వైట్ చీరలే ఇష్టపడతారు. ఇది కూడా వారికే. మతం అనుకుంటా, బొట్టు ఉండదు, కుంకుమ పంపొద్దమ్మా అన్నారు. అలాగే అందరికీ ఇంకా కుంకుమ ఉందండి, లక్ష కుంకుమ అర్చలో కుంకుమ పంపిస్తున్నాను కదా, ప్యాకింగ్లో ఇంకా కొద్దిగా ఉంది, అది కూడా కొత్త వారికి ఇస్తున్నాను, ఇంకా పాత వారికి మానేసి అడిగిన వారికి ఇస్తున్నాను. ఎవరన్నా కావాలంటే నాకు మెసేజ్లో చీర బుక్ చేసుకున్నారు మెసేజ్ చేయండి, కుంకుమ పంపండి అమ్మా అని పంపిస్తా. <laughs> పంపుతున్నాను. అలాగే చాలా డిస్ట్రిబ్యూట్ చేశాను, ఇక్కడే ఉన్నాయి, మీరు కూడా పట్టుకెళ్ళండి రండి. ఏ ఇదిగో ఇలా చేసి ఇస్తున్నాను. ఓపెన్ చేస్తే గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిపోతుందండి కుంకుమ, ఎంత బాగుందో. అదిగోండి, ఇది చందేరి saree, మొత్తం వర్క్ ఆల్ ఓవర్. ఈ సింపుల్గా చిన్న డిజైన్ బ్లౌజు, అది ఆ చిన్న డిజైన్. ఇది ఎలా ఉందంటే ట్రాన్స్పరెంట్ కానీ లైట్ పేపర్లా ఉంది చీర, ఇలాగే ఉంటుంది చీర అంతా. చూసుకోండి నచ్చితే. ఓకే, ఇది సెమీ టసర్. ఓపెన్ చేద్దాం ఈ చీర. ఇవాళ ఎవరో వస్తానన్నారు ఈ వీడియోలో, ఎవరన్నా గెలికేసి పట్టుపోయినా పట్టుపోవచ్చు చీరలో. <laughs> ఇది saree అంతా, ఇది బ్లౌజు. ఓకే, ఈ లైన్స్ చాలా నచ్చింది చీర నాకు, కుట్టించుకుంటే బాగుంటుంది. స్క్రీన్ షాట్ నాకు నచ్చిందా, నప్పిందా? నాకు చాలా బాగుంది. బ్లాక్ చిన్నప్పుడు బాగా కట్టేదాన్ని, తర్వాత తర్వాత దిష్టి అయిపోతుందని మానేసాం. ఓకే, అలాగే ఇది కూడా ఖాదీ లెనిన్ అండి. ఈ చీరలో కొనుక్కున్న వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకా కొన్ని ఉన్నాయి, చాలా ఛానల్స్ అయిపోయినాయి కదా పాపం, ఎన్నని కొనుక్కుంటారు చీరలు. నాకు అదే బా బాధ అనిపిస్తుంది, పాపం ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఎన్ని చీరలు అనుకుంటారు అని.
ఇదిగోండి, ఇది బ్లౌజు. హ్యాండ్కి చూడండి ఎంత బాగా ఇచ్చారో. అలాగే నెక్కకు కూడా వస్తుంది. ఇది ఓపెన్ చేయటానికి వస్తా వస్తా మొత్తం ఓపెన్ చేసేస్తాను. ఇదిగోండి బ్యాక్ నెక్ కనిపిస్తుందా? ఇది హ్యాండ్స్. దీనికోసమన్నా కొనుక్కోవచ్చు చీర, ఎందుకంటే ఇంతంత వర్కులు మనం చేయించలేం బాబోయ్. చీర అంతా లైట్ అండ్ డార్క్లా ఉంటుంది. పళ్ళు ఫుల్ వర్క్ ఉంటుంది, చీర అంతా బుట్టి ఉంటుంది. ఇది హ్యాండ్ వర్క్ అండి, మిషన్ వర్క్ కాదు. ఇది పౌటంచు, ఎంత పంచండి పౌటంచు. ఇది చీర. స్క్రీన్ షాట్. మీరు ఎన్ని సంవత్సరాలు కట్టినా రంగు వెలిసిపోకుండా అలాగే ఉంటుంది చీర. అలాగే ఇది కింద పైన ఫ్లవర్స్ వచ్చింది బార్డర్లో, అడుగంచు పై అంచు కూడా భలే ఉంది. ఎక్కువ చందేరీలు, సెమీ టస్సర్లు, జూట్లు ఇవే మన దగ్గర sarees. ఇది saree అంతా. ఇది కాస్ట్లీ అండి చీర, నాకు తెగ నచ్చేసి కొనేస్తూ ఉంటాను అలాగా. ఇదిగోండి ఇది బ్లౌజ్, గ్రీను భలే ఉంది. గాడి అయిపోతుంది పువ్వులు ఇస్తే అని ఇలా ఇచ్చారు. ఇలా ఉంటుంది చీర అంతా. మీకు నచ్చితే ఫోటో పెట్టండి. అదిగోండి బాగుందా? సూపరే. నాకు నచ్చితే మీకు నచ్చాలని రూల్ ఏంటి? ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది, అందుకే అన్ని చీరలు తయారవుతాయి. అందరి కళ్ళు ఒకలా ఉంటే ఇంకెందుకు. ఇవి కూడా హల్దీలకి భలే ఉంటుందండి చీర. అదిగోండి ఇది saree అంతా అద్భుతం. ఇది బ్లౌజు, చాలా నచ్చింది నాకు ఈ చీర. ఇందులో అన్ని చీరలు బాగున్నాయండి, కలర్స్ అన్నీ బాగున్నాయి. ఫోర్ కలర్స్ ఏమో వచ్చాయి ఇందులో, అన్ని చీరలు బాగున్నాయి. ఇవి ఒకటో రెండో చూపించాను కానీ మిగిలినవి చూపించలేదు. చందేరీలు, టస్సర్లు ఇవే పద్మగారి పని. అదిగోండి ఇది చీర అంతా plain blouse, same plain blouse. Okay, బాగుంది saree, ఫోటో తీసుకోండి. అందులో ఇంకో కలర్ ఇట్లా. ఇప్పుడు అది అది వంగపూరం కదా, ఇది మెరూన్ షేడ్. ఇది కూడా అలాగే ప్లెయిన్ బ్లౌజు ఆ చీరలాగే. అలాగే ఇదైతే లాస్ట్ టైము బాగా కొన్నాను ఈ చీరలు, నా దగ్గర ఇప్పుడు కూడా ఉందండి saree. చాలా మన్నుతుంది, మెత్తగా ఉంటుంది చీర, ప్యూర్ సిల్క్ శారీస్లా ఉంటాయి ఇవి. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అట్లా డార్క్గా ఈ డిజైన్ బ్లౌజు. బాగుంది కదా. ఇది నా అదే <laughs> ఓపెన్ చేస్తే తెలిసింది దీని అందం. అలాగే ఇది బెనారస్ ఆనియన్ పింక్ ఒకటి చూపించాను, ఇందులో ఉల్లిపాయ కలరు, అందులోనే ఇది ఒక కలర్ లైట్ వైలెట్ కలరు, చిన్న చుక్కలో blouse, pure Banaras georgette saree. ఇదిగోండి జరీ కూడా చాలా లుక్ బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా చిన్న డిజైన్. ఓకే, తర్వాత ఇది కోటా చీర గోల్డ్ బార్డర్, దానికి నేను వేయించిన ప్రింట్. ఇది పౌటంచు, ఇది బ్లౌజు, ఏమి ఇది saree అండి. దులిపేసినట్టున్నాను ఆయన మీదకి, అది ప్రాబ్లం. దీంట్లో ఏముండదు, ఇది నేను కొన్న చీర. ఇదిగోండి ఇది నా దగ్గర ఇదే కాంబినేషన్లో మంగళగిరి హ్యాండ్లూమ్లో ఉందండి చీర, ఇదే ప్రింట్. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. అలాగే ఇది కూడా దులుపుతాను ఉండండి. అదిగోండి ఇలా హాఫ్ అండ్ హాఫ్ స్టైలు. నేను హాఫే వేయమన్నాను ప్రింట్, ఆరెంజ్ ఫుల్ ప్రింట్ లాగేస్తారు, స్క్రీన్ కదా ఫుల్లే వచ్చేస్తాయి. మనం ముందు చెప్తే చెప్పాను రాసుకుంటారు, అయినా సరే మనం చెప్పినట్టు వాళ్ళు చేయరు. అది ఇది బ్లౌజు. saree ఇలా ఉంది కదా, నేను హాఫ్లో వేయమని చెప్పా, ఫుల్ ప్రింట్ వేసారు, అందుకే డబ్బులు కట్ చేసేస్తాను అనమాట ఇచ్చినప్పుడు. ఇలా ఉంటుంది చీర అంతా. ఇది కూడా సిల్క్ కోటా చీర గోల్డ్ బార్డర్తో. ఇవి మరీ కాస్ట్ కాదండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. త్రీ థౌజండ్ లోపే ఉంటాయి చీరలు ఇవి. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా గంగా జమున బార్డర్తో. ఈ మందారాలు కావాలని నా చీర చూసి అడిగారని చేయించా. పెద్ద వీడియోలో చేస్తే ఈ చీరలు అందం కనిపిస్తుంది, నేను ఎంత కనిపిస్తాను ఇంత కనిపిస్తాను. ఇది పళ్ళు, సేమ్ ప్లెయినే బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. మీకు బడ్జెట్ తక్కువలో కావాలనుకున్న వాళ్ళకి త్రీ థౌజండ్ లోపు ఈ చీరలు దొరికేస్తాయి. Screen shot.
అందులో ఇదొక ప్రింట్. ఈ ప్రింట్ నాకు చాలా, ఇదొకటిని ఫస్ట్ బర్డ్స్ చూపించాను, అది నా ఫేవరెట్ ప్రింట్లు అండి ఇంట్లో. ఇది ఇది నేను హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వేసుకున్నాను ఈ ప్రింట్. ఇది పౌటంచు. ఒకవేళ ఎవరైనా ఈ చీర పిక్ చేసుకుంటే ఒక గంట ఎండలో వేసుకుని ఐరన్ చేసి కట్టుకోండి, ఓకేనా? తర్వాత ఇంకోసారి ఐరన్ చేసి కట్టుకున్నాక అప్పుడు ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇచ్చి తర్వాత మీ ఇష్టం, వాషింగ్ మెషిన్ వేసుకుంటారో ఏం వేసుకుంటారు. ఇది saree. దీని మెయింటెనెన్స్ ఎలా చేయాలో కూడా చెప్తే కదా వాళ్ళకి చీర మన్నుతుంది. లేదంటే ఎలా పడితే అలా వాడేసి పద్మగారు పోయింది చీర అంటే నేనేం చేయలేను కదా. ఇది ఒక చీర సెమీ టసరు. చీర అంతా ఇలాగా గోల్డ్ బుట్టి, జరీ చూడండి ఎంత బాగా ఇచ్చారు బార్డరు. ఇది పళ్ళు, సేమ్ టిష్యూ బ్లౌజు. ఇదిగోండి ఇది బ్లౌజు, డార్క్ కలర్ కనిపించింది కదా. అది చీర లైట్ వెయిట్ అండి, అసలు ఎంత బాగుందో చీర. ఇది ఒకటి, ఇది నేను చెప్పాను కదా లైట్ కలర్ ఇందాక ఒకటి చూపించి, అందులో చీర పింక్. దీనికి కొద్దిగా డార్క్ కలరు, ఇప్పుడు ఈ ఈ డార్క్ ఏది ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. అదిగో ఇవి మీకు కాస్ట్లీగా ఉంటాయండి చీరలో, రేట్ రీజన్గా ఉంటాయి. మరి కాస్ట్స్ కాస్ట్లీ saree కాదు, కాస్ట్లీ sarees కాదు. నోరు తిరగట్లేదేంటి? ఇప్పుడు చూపించాను ఇక్కడ జరీ వచ్చిందని, దాంట్లో ఇది ఒక డిజైన్. ఇది పౌటంచు. ఇదిగోండి ముగ్గులు డిజైన్ బ్లౌజు, భలే డిఫరెంట్గా ఉంది. కుట్టిస్తాను ఉండండి. ముగ్గులు డిజైన్ అసలు బ్లౌజ్ లేవు నాకు, ముగ్గులు డిజైన్ లేదు. ఇది బ్లౌజు. ఈ చీర కొంచెం కాస్ట్ ఉంటాయండి, ఎందుకంటే చీరలు చాలా బాగుంటాయి ఇవి. అది నచ్చితే ఫోటో పెట్టుకోండి, నాకు పెట్టండి, మీరు పెట్టుకోవద్దు, తీసి నాకు ఫోటో పెట్టండి. ఇది ఒక చీర అండి. అది ఇది పౌటంచు saree అంత ఇలా ఉంది. దీంట్లో కనకాంబరం కలరు, గ్రీను రెండు కలర్ వెళ్ళిపోయినాయి. ఇది కూడా సింగిల్ పీసే. ఇది బ్లౌజ్ ప్లెయిన్. హల్దీలకి ఇది కూడా బాగుంటుంది, మరీ ప్లెయిన్ కట్టుకోలేము అనుకున్న వారికి. అలాగే ఇందులో ఇందాక రెండు కలర్స్ చూపించాను. ఇది ఒక కలర్, వైలెట్ కలర్. ఇది ప్లెయిన్ బ్లౌజ్. బాగుందే, స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇక్కడికి వెళ్తే ఇది కూడా ఖాదీ లెనిన్ అండి. ఇలా ఉంటుంది చీర అంతా. బ్లౌజ్ వచ్చేసి చిన్న బుటీ, అంటే ఇదిగోండి ఇట్లా ఉంటుంది, చిన్న చిన్న బుటీస్ ఇలా. ఇది బ్లౌజు, దాని చేతికి ఇంత పెద్దది బార్డర్, ఇట్లా జరీ బార్డర్. ఈ జరీ వచ్చింది కదా దానికోసం saree అయితే ఇలా ఉంటుంది. ఈ చీరలు మాత్రం అద్భుతం అండి, భలే భలే ఉన్నాయి చీరలు. నాలుగు సార్లు కట్టుకుని పక్కన పడేయచ్చు, అందంగా ఉంటాయి. అదిగోండి చీర పౌటంచది, చీర అంతా ఇలా ఉంటుంది. కొన్నాళ్ళు కుట్టి కట్టేసుకున్నాక మనకు బోర్ వస్తే కట్టెన కింద కుట్టించేసుకోవచ్చు. అడుగున ఏదన్నా వేసి పిల్స్ పెట్టేసి కట్టెను కుట్టుకుని వేసేసుకోవచ్చు పార్టేషన్ దగ్గర ఎక్కడైనా. సూపర్ ఉంటుంది. చూసారు ఎలాంటి ఐడియా ఇచ్చిందో పద్మ గారు. చీర నచ్చలేదని వాళ్ళకి వీళ్ళకి ఇచ్చినా ఏం ఉపయోగం లేదండి, ఎవరో మనకేం మాట వినేవాళ్ళు లేరు. ఇది ఒక చీర, ఇది పళ్ళు, చూపించిందే మళ్ళీ చూపిస్తున్నానా అనిపిస్తుంది నాకు. ఇది బ్లౌజు. ఓకే, మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. బాగుందా? జూట్ టస్సర్ ఇవి. ఇదొకటి, ఎదిగోండి ఈ కాంబినేషన్ నేను కట్టుకున్న చీర ఇలాంటిది. ఇది పళ్ళు, ఇదిగోండి వర్క్ ఈపుకి చేతులకి కూడా ఫుల్ వర్క్. saree అంతా అలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంటుంది. ఓణి వేసుకున్న దగ్గర కొంచెం ఎక్కువ ప్రింట్ వస్తుంది, కుచ్చిళ్ళ దగ్గర హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ ఉంటుంది. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. Screen shot. Last one super saree, రంకాట్ design అది అంటారు, ప్యూర్ బెనారస్కి ఇవే చీరలు. నాకు థర్టీ ఫైవ్ థౌజండ్లో ఇదే డిజైన్లో రంకాడ్ అని అంటారు వీటిని. ఎటొచ్చిందో పోతుందని భయం, మడత దొరికింది దొరికింది దొరికింది. అదిగోండి ఇది చీర, అది అదిరిపోలే. ఇది నాకు ప్యూర్ బెనారస్లో ఉందండి చీర. ఇది కొంచెం మరీ అంత కాస్ట్ కాకుండా కరెక్ట్. నాది కూడా బార్డర్ ఇలాగే వచ్చింది, ఇదే డిజైను. ఇది కొంచెం నిలువ వచ్చింది, అది ఇలా క్రాస్ వచ్చింది. ఇదే డిజైన్ అండి saree. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ ప్లెయిన్. ఓకే, చేతికి చిన్న బార్డర్ వస్తుంది. చిన్నదంటే ఊరికే చిన్నది ఇచ్చారంతే. మీకు నచ్చితే హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ చీర అయితే మాత్రం వదులుకోక్కర్లేదు, చాలా బాగుంటుంది కట్టుకుంటే. కొనుక్కున్న ఆవిడ కూడా అదే చెప్పారు.
ఇది ఇవేనండి sarees. మీకు కనుక ఏమన్నా నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఒక లైక్ వేసేసుకోండి, వేస్తారు కదా, ఒక లైక్ వేసేసుకోండి అని తెలియచేసుకుంటూ మరొక మంచి అంటే కొత్త కొత్త కలెక్షన్లతో మేము ముందుకు వస్తానని తెలియజేస్తున్నానండి. నమస్తే.